కోరిన కోరికలు తీర్చే స్వామిగా విరాజిల్లుతున్న గాంధీనగర్ బెల్లం వినాయకుడి ఆలయం వద్ద భారీ అన్న సమారాధన జరిగింది. వేల సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. తుని గాంధీనగర్ బెల్లం వినాయకుడి ఆలయం వద్ద భారీ అన్న సమారాధన జరిగింది. వేల సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్న సమారాధనను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ వినాయక చవితిని పురస్కరించుకొని కార్తీక మాసంలో అన్న సమారాధనను ఏర్పాటు చేస్తామని, ఇందుకు వేల సంఖ్యలో తుని పాయకరావుపేట భక్తులు హాజరై స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని, కోరిన కోరికలు తీర్చే స్వామిగా బెల్లం వినాయకుడు విరాజిల్లుతున్నారని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ తట్టపర్తి రాజా, బాబ్జీ, భవానీ దంపతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కండరాజుపేట 28వ వార్డు వినాయకుడి గుడి తాలూకు వినాయక చవితి పురస్కరించుకుని కార్తీక మాసంలో భోజనాలు పెట్టడం ఆనవాయితీగా ఉంది. అందువల్ల ఈ రోజునే సుమారుగా 5-6 వేల మందికి అన్న సమర్పణ చేస్తున్నాము. దీనికి భక్తులు వారి యొక్క సహాయ సహకారాలు ఎంతో అందించి, నెక్స్ట్ అదే కాకుండా సర్వీస్ చేయడానికి కూడా వాలంటీర్స్గా చాలామంది ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దీన్ని సహకరించిన అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బాలగణపతి అందరినీ కూడా రక్షించాలని, వారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సి ఛానల్ వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గాంధీనగర్ చిన్న వినాయకుడి గుడి వద్ద ఈరోజు కార్తీక మాసం సందర్భంగా స్వామివారి అన్న సమారాధన జరుగుతున్నది. ఈ కార్యక్రమం అంతా కూడా భక్తుల సహాయ సహకారంతో చేయడం జరుగుతున్నది. అలాగే ఈ స్వామివారికి బెల్లం ఇచ్చి, స్వామి నాకు ఈ కోరిక కావాలంటే నెరవేరుతుంది అని చేత ఈ స్వామి బెల్లం వినాయకుడు అయ్యాడు. ఈ కార్యక్రమం అంతా కూడా మన తట్టవత్తి భానుప్రకాష్ గారు, మన రాజా గారు భక్తుల సహకారంతో చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇంచుమించు ఈ రోజు 6,000 7,000 దాకా జనం వచ్చారు. వీరందరూ కూడా
లేదనకుండా
లేదనకుండా స్వామివారి.